Hi hello friends, welcome to Srismiley vlogs. Friends, నేను షాపింగ్ చేసిన, స్ట్రీట్ షాపింగ్ చేసిన అని చెప్పాలి. స్ట్రీట్ షాపింగ్ అదే అండి, బండి మీద తీసుకున్న సామాన్లు అని అంటారు కదా. నేను ఏమేమి షాపింగ్ చేసినా చూపిద్దామని వచ్చినా చూడండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూడండి, మా బాబు చూపిస్తున్నాడు మల్టీ కలర్ బ్యాంగిల్స్. మనం బ్యాంగిల్స్ వేసుకున్నప్పుడు మధ్యలో మధ్యలో silver colour, white colour bangles వేసుకుంటాం కదా. అట్లా కాకుండా నేను కొత్తగా తీసుకున్నాను అనమాట. మల్టీ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి అన్నమాట ఇందులో. రెడ్, గ్రీన్, ఎల్లో, పర్పుల్ అన్ని కలర్స్ ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్ బట్ అది, బట్ మస్తు ఉన్నాయండి, చాలా నచ్చినాయి నాకు చూడగానే. ఫస్ట్ ఐటమ్ మీకు గాజులు అన్నమాట. మీకు నచ్చినాయా లేదా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ సెకండ్ నేను మీషోలో బుక్ చేసిన ఒక చైన్ బుక్ చేసిన, రండి చూపిస్తా చూడండి ఎంత యూనిక్గా ఉందో. నాకు చూడ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చాలామంది అంటారు మీషోలో ఏం బుక్ చేసినా కానీ వాడినవి వస్తాయి, మేము సాటిస్ఫై అవుతలేము, మాకు నచ్చలేదు అని రిటర్న్ పెట్టేస్తారు. బట్ నేను ఎప్పుడు మీషోలో ఏ బుక్ చేసినా కానీ నేను చాలా సాటిస్ఫై అవుతాను అండి. నాకు నాకు ఎప్పుడు ఏం చేసినా మస్తు వస్తాయి. నెక్స్ట్ మూడోది డే డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్నమాట. Daily wear bangles red colour and green colour, మీద స్టోన్స్, సింపుల్ అంటే డైలీ వేర్కి వేసుకోనికి తీసుకున్నా. ట్వంటీ ట్వంటీ రూపీస్ పడ్డాయి అంతే నాకు. డైలీ వేర్ వేసుకోనికి పని చేస్తాయి అని చెప్పేసి మీకు చూపించాలి, నా సబ్స్క్రైబర్స్కి చూపించాలని చెప్పేసి వచ్చిన. ఇవి కూడా అనుకుంటారేమో చిన్న చిన్న షాపింగ్స్ చేసి కూడా వ్లాగ్ చేస్తుంది అని. ఎవరు ఏమనుకున్నా మనకు అనవసరం ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ లాంగ్ వీడియోస్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో నేను చేసిన చిన్న చిన్న షాపింగ్ వీడియోస్ పెడదామని పెట్టేస్తున్నాను. మరి నేను తీసుకున్నప్పుడు నా చిట్టి తల్లికి కూడా ఏమన్నా తీసుకోవాలి కదా. ఒక బ్యాంగిల్స్ తీసుకున్నా, అటొకటి ఇటొక బ్యాంగిల్ అన్నమాట. పింక్ కలర్లో తీసుకున్న చూడండి ఎట్లున్నాయో చెప్పండి. నెక్స్ట్ వైట్ కలర్ స్టోన్స్, మా బావ అస్సలే ఇస్తలేడు వీడియో చేద్దామంటే, అసలు సపోర్ట్ చేస్తలేడు, నేనే చూపిస్తామమ్మా అని. చూడండి సెట్ తీసుకున్న బ్యాంగిల్ సెట్ మస్తుందండి చూడనీకి, చాలా అంటే చాలా బాగుంది గ్రాండ్గా. మనం ఇప్పుడు సారీ వియర్ చేసి అటు త్రీ బ్యాంగిల్ ఇటు త్రీ బ్యాంగిల్స్ వేసుకుంటే హైలైట్గా ఉంటుంది నాకు తెలిసి. చూడండి నా చిట్టి తల్లి బ్యాంగిల్స్ పింక్ కలరు, నేను తీసుకున్న వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్ చూసిరు కదా. నెక్స్ట్ ఇవి డైలీ వేర్ డైలీ వేర్కి వేసుకునే బ్యాంగిల్స్ అన్నమాట. Multi colour bangles, first bangles ఇవే కదా చూపించిన కదా మీకు. ఇంకా నేను ఏం షాపింగ్ చేసినా చూపించాలి కదా. మావోడు గాజులను ఊపుతున్నాడు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటా. నెక్స్ట్ నేను ఒక చీర పిన్ను తీసుకున్నా, ఫిఫ్టీన్ రూపీస్ ఏమో అంతే. బట్ ఇది చూ ఇది పిల్లలకి మనం హెయిర్ బ్యాండ్గా కూడా పెట్టుకోవచ్చు, ముందు హెయిర్స్ బాగుంటాయి. నెక్స్ట్ లాస్ట్ ఇది హైలైట్ అండి, పూసలది, ఇది బీడ్స్ది. ఇది ఆల్రెడీ నేను వియర్ చేసిన, మీరు చూసిరు ఆల్రెడీ నా సారీస్లలో చూసిరు ఆల్రెడీ. మెరూన్ కలర్ బీడ్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది చూసిరు కదా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది బిల్లా.
మొత్తం మెరూన్ కలర్లో మధ్యలో మధ్యలో గోల్డ్ గోల్డ్ రింగ్స్ లాగా ఉంటవి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఇది. వేసుకుంటే మంచి క్లాసీ లుక్. నేను ఆల్రెడీ వియర్ చేసిన, మీరు ఆల్రెడీ నా షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు. వీడియో పోస్ట్ చేయడానికి టైం పట్టింది ఫ్రెండ్. నా సబ్స్క్రైబర్స్ లా మీరు లాంగ్ వీడియోస్ చేస్తలేరు చేయండి అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు నన్ను రిక్వెస్ట్ చేసిర్రు. సో వాళ్ళ కోసం నేను వీడియోస్ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ వీడియో తీసి ఎప్పుడో పెట్టుకున్నా, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. చైన్ చూసిర్రు కదా, మీషోలో బుక్ చేసిన, సూపర్ ఉంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ మా పాపవి చూసిర్రు కదా, pink colour pink colour bangles మళ్ళీ చూపిస్తున్నా చూడండి. చాలా యూనిక్గా ఉన్నాయి పింక్ కలర్లో. సారీ పిన్ చూసిర్రు కదా, ఇంతాకే చూసిర్రు కదా ఏమేమి తీసుకున్నా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి నేను చూపిస్తున్నా. వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్ అన్నమాట. వైట్ కలర్ స్టోన్ బ్యాంగిల్స్ చూపించిన కదా, ఇందాక చూపించిన కదా, అవే బ్యాంగిల్ చూడండి. చైన్ చూసిరా, మీషోలో బుక్ చేసిందే, బట్ సూపర్ అంటే సూపర్ ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది రింగ్ చూసిర్రు కదా, రింగ్ కూడా బండి దగ్గరనే తీసుకున్నా, చాలా బాగా వచ్చింది రింగ్ కూడా. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ చూసిర్రు కదా, ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నా, ఇది కూడా సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి స్టోన్స్ ఇవి, ఇవి స్టోన్స్ అన్నమాట. ఇవి డైలీ వేర్ బ్యాంగిల్స్ అన్నమాట. చూసిర్రు కదా ఫ్రెండ్స్ నేను చూపించిన ఐటమ్స్ అన్నీ. నెక్స్ట్ ఇది కూడా చూసిర్రు మీరు ఆల్రెడీ. నేను చూపించిన ఐటమ్స్ అన్నీ మరి ఎట్లున్నాయి, మీకు నచ్చినాయా లేదా అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ కావాలి, వీడియోస్ పోస్ట్ చేయండి అని సిస్టర్ అన్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. చూడండి బాలాజీది, ఇది వెంకటేశ్వర స్వామిది, నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ ఇది చూసిర్రు కదా, నెయిల్ పాలిష్ కూడా టూ త్రీ తీసుకున్నా, బట్ ఒకటే చూపించిన. బ్లాక్ బీడ్స్ ఇది, ఇది కూడా ఆల్రెడీ వియర్ చేసిన, టైం లేట్ అయింది, కొత్తగా తీసుకున్నప్పుడే వీడియో వీడియో తీసిన. నేను ఇది వీడియో టెన్ డేస్ బ్యాకే చేయాలి, బట్ లేట్ అయింది వీడియో చేయడానికి. నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇవి చూసిర్రు కదా. బ్యాంగిల్స్ ఒక four four five types, next పాపకి, next chain, beads, black beads, next go అదేంటంటే నెయిల్ పాలిష్, రింగ్ అన్నీ. మా పిల్లలు మాత్రం నన్ను మస్తు సతాయిస్తారు చూపించడానికి. ఇది చైన్ మీషోలో బుక్ చేసిన కాబట్టి అది నేను ఇంట్లో బుక్ చేసిన అని చెప్పనీకి ఫస్ట్ నేను వచ్చినాక ఆర్డర్ ఓపెన్ చేసేటప్పుడు చిన్న క్లిక్ క్లిప్ తీసిన అన్నమాట, అది పోస్ట్ చేసిన. సో చెప్పండి ఫ్రెండ్స్, మీకు నచ్చిన వాళ్ళందరూ కామెంట్ చేయండి కింద నచ్చిందా లేదా అనేది. చూడండి ఇవన్నీ నేను తీసుకున్న ఐటమ్స్ నాకైతే చాలా బాగా నచ్చినాయి. మరి మీకు నచ్చినాయా లేదా అనేది నాకు కూడా కామెంట్ చేయండి. అన్నీ ఎలా ఉన్నాయి బ్యాంగిల్స్, నెక్స్ట్ చైన్స్ అన్నీ ఎట్లున్నాయి అనేది మీరు కూడా నాకు కామెంట్ చేసి పెట్టండి, ఓకేనా. మా పాప bangles, next white colour stone bangles, next chain, next అన్నీ ఇక అన్ని వస్తువులు మీకు నచ్చినా లేదా అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.